Narasaraopet Vallappa చెరువు సమీపంలోని శ్రీ గంగా మహాలక్ష్మి ఆలయంలో కార్తీక మాసం మూడో సోమవారం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయం ప్రాంగణంలో జొన్నలగడ్డ శ్రీరామ్మూర్తి అన్నమయ్య సంకీర్తనలు ఆలపించారు. ఆలయ కమిటీ సభ్యులు పాండురంగారావు వివరాలు తెలియజేశారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమాలు జమ్ముల జగదీష, జమ్ముల చెట్టి ఆధ్వర్యంలో కొనసాగాయి.
అలాగానే మన జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారు, పేరు శాస్త్రి గారు వారి
కృష్ణం వందే జగద్గురు మిశ్రమోహన్ రాగం.
Narasaraopet వల్లప్ప చెరువు గంగా మహాలక్ష్మి ఆలయం ఈ రోజున కార్తీక మాసం మూడవ సోమవారం నాడు మన దేవాలయంలో అన్నప్రసాదంతో సహా జొన్నలగడ్డ శ్రీరామూర్తి గారిచే అన్నమాచార్య కీర్తనలు బ్రహ్మాండంగా మనం జరుపుకోవడం జరుగుతుంది. మరి ఈనాడు ఈ కీర్తనలకి సంబంధించి వారి బృందం కూడా వచ్చి గీతాలను ఆలపించడం అనేటువంటిది జరిగింది. అలాగానే ఈ రోజున మనకు జరిగేటువంటి అన్నదాన కార్యక్రమానికి బరంపేట వాస్తవ్యులు శ్రీ జమ్ముల జగదీష్ గారు, జమ్ముల చిట్టి గారు మనకి కావలసినటువంటి ఆర్థిక సాయం మొత్తాన్ని కూడా వారు అందించడం జరిగింది.